Media మిత్రులందరికీ కూడా నా నమస్కారాలు. ఈరోజు Janasena పార్టీ Janasenaparty తరపున Acb అధికారి అయిన అతుల్ సింగ్ గారికి Vijayawada పశ్చిమ నియోజకవర్గం అనేటువంటి మాజీ మంత్రివర్యులు vellampallisrinivas గారి మీద ఫిర్యాదు చేయడం జరిగింది. వారు రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వారు మంత్రిగా ఉన్న సమయంలో, దేవాదాయ శాఖ మంత్రిగా ఉన్న సమయంలో వారు చేసిన అక్రమాల మీద మేము Acb గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. మరి కల్తీ లడ్డు వ్యవహారంలో వారు యాన్మెల్ కలవలేదని నిన్న ఫిర్యాదు చేయడం జరిగింది. అసలు కల్తీ అంటూ జరిగింది కదా అని వారే వారే నిన్న ఒప్పుకున్నారు. కల్తీ అంటే ఏదైనా కల్తీయే కదా, మరి అందుకనే నువ్వు దేవాదాయ శాఖ మంత్రిగా ఉన్నంత కాలం ఈ Vijayawada నగరంలో కానీ తిరుమల తిరుపతి దేవస్థానం కొండ మీద అయినా కానీ ఎన్ని అక్రమాలు చేసావో అన్నీ కూడా Acb అధికారి అయినటువంటి అతుల్ సింగ్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. మరి వారు చే వారు చేసిన అక్రమాలు వారికి మంత్రి హోదాలో ఏ అయితే తిరుమల తిరుపతి దేవస్థానం కోటా రిలీజ్ చేస్తుందో అది వస్త్రమైనా కానీ, అభిషేకం అయినా కానీ, తోమాల సేవ అయినా కానీ, సుప్రభాతం అయినా కానీ, శ్రీవాణి టిక్కెట్లు కానీ, బ్రేక్ దర్శనం కానీ, ప్రోటోకాల్ కానీ, మరి ఇవన్నీ కూడా వారు అమ్ముకొని సొమ్ము చేసుకున్నారు. అలాగే కల్తీ నెయ్యి వ్యవహారంలో వారు మంత్రిగా ఉన్నంత కాలం బోలే బాబా వారితో వీరికి సంబంధాలు ఉన్నాయి. వీరు కాల్ డేటా తీస్తే బోలే బాబాతో ఏం మాట్లాడుకున్నారో, ఎవరెవరికి ఏ అక్రమాలు చేశారో అన్నీ బయటపడతాయని మేము అధికారులకు ఫిర్యాదు చేయడం జరిగింది. అలాగే ఇక్కడ అమ్మవారి కొండ మీద సుమారు దుర్గగుడి ఈవోగా సురేష్ బాబు గారు ఉన్నంతకాలం వంద కోట్ల రూపాయలు దుర్గగుడి ఖజానా నుంచి మళ్లించి ఆయన ఇష్టం వచ్చిన వాటికి ఆయన సొంత నిధులకు కూడా వాడుకున్న ఆధారాలు కూడా Acb గారికి ఇచ్చాం. అలాగే వారున్న టైంలోనే వారు మంత్రిగా ఉన్న టైంలోనే జైలు జీవితం గడిపిన ఒక అధికారి, దేవాదాయ శాఖలో అధికారి, వారిని అడ్డు పెట్టుకొని వారికి అర్హత లేకపోయినా దరిదాపు రెండు వందల యాభై పైగా భూము ఎన్ఓసీలు జారీ చేశారు. అంటే ఆ భూమి లీజుకిచ్చి డబ్బులు గుంజాడు. అలాగే ఒక అక్రమం కాదు ఆయన చేసిన అక్రమం. ఆయన రెండు వేల తొమ్మిదిలో పోటీ చేసినప్పుడు మెగా ఫ్యామిలీ అందరం కూడా చందాలు వేసుకొని గెలిపించాం. ఈరోజు ఆయనది వందల కోట్ల ఆస్తిపరుడు. వీటిలన్నిటి మీద కూడా Acb గారికి ఇచ్చి దర్యాప్తు చేయమన్నాం, దర్యాప్తు చేసి అరెస్టు చేయమన్నాం. వీటిలన్నిటి మీద విచారణ చేస్తామని మాకు హామీ ఇచ్చారు. అలాగే రెండు వేల తొమ్మిది తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఆయన ఆస్తులు చిట్టా దరిదాపులు కోటి కోటిన్నర, ఇప్పుడు ఆస్తులు వచ్చి వందల కోట్లు ఉన్నాయి. దీని మీద విచారణ చేయమని కూడా అధికారికి ఇచ్చాం. అధికారి దర్యాప్తు చేసి మేము ఖచ్చితంగా మేము న్యాయం చేస్తామని చెప్పారు. అలాగే ముఖ్యమంత్రి గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి గారికి ఈ లడ్డు వ్యవహారం మీద ఈయనకి బోలే బాబాకు ఉన్న సంబంధాలు కూడా బయట పెట్టమని చెప్పాం. ఇది వెల్లంపల్లి గారి.